హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? అమ్మో, కిడ్స్ వేరు రాత్రి షార్ట్ ఇన్ఫర్మేషన్ వీడియో ఇచ్చాను సిస్టర్, షార్ట్ పెట్టి. అసలు ఎన్ని మెసేజ్లు అంటే అండి, అన్ని మెసేజ్లు. అడ్వాన్స్ బుకింగ్స్ పే చేస్తా అంటున్నారు. ఎవరి దగ్గర నేను అడ్వాన్స్ బుకింగ్ అయితే తీసుకోలేదండి, ఎందుకంటే ఒక్కొక్క బ్యాగ్ మాత్రమే వచ్చింది కాబట్టి నేను ఎవరికైనా ఇచ్చాను. అందుకనే నేనైతే అడ్వాన్స్ బుకింగ్స్ ఎవరి దగ్గర తీసుకోలేదు, సారీ అందరికీ. ఇవాళ అయితే మటుకు కిడ్స్ వేర్ కలెక్షన్ పెట్టేస్తున్నాను. ఫెస్టివల్ కలెక్షన్ అనమాట ఇది. చాలా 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 బాగుంది. అంటే మీరు బయట ఇవి టూ ఫైవ్ త్రీ థౌజండ్ తీసుకున్న ఫ్రాక్స్ మన దగ్గర thousand below only eight fifty eight hundred రేట్లలోనే తెప్పించానండి. Ramya collections అంటేనే రీజనబుల్ కాస్ట్, అదొకటి మైండ్లో పెట్టుకోండి సిస్టర్. చాలా మంచి కలెక్షన్ అయితే ఇచ్చేస్తామండి, చాలా బాగుంటాయి. ఫ్రాక్స్ వచ్చిన తర్వాత వావ్ అని మట్టికి ఖచ్చితంగా అంటారు, ఎగిరి గంతేస్తారు, అంత బాగున్నాయండి ఫ్రాక్స్. పర్ఫెక్ట్ మెజర్మెంట్లు, అంటే దాని మీ పిల్లలకి ఏ సైజ్ అయితే ఆ సైజ్ హ్యాపీగా తీసేసుకోండి. అలాగే మీ అందరికీ తెలుసు, ప్రతి శనివారం గివ్ అవే తీస్తున్నామని. గివ్ అవే కావాలి అనుకునే వాళ్ళు, మాకు గివ్ అవే కూడా దక్కాలి అనుకునే వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేసి గివ్ అవే గెలుచుకునే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. వచ్చే శనివారం గివ్ అనేది తీస్తున్నాము. ప్రతి శనివారం గివ్ అనేది రమ్య కలెక్షన్ లో ఇస్తా ఉంటామండి. అయితే సిస్టర్, ఈ రోజు అయితే మటుకు ఫెస్టివల్ కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి. ప్రతిదీ నేను మెజర్మెంట్ చెప్తాను, అంటే సైజెస్ చెప్తాను. మెజర్మెంట్ అన్ని పర్ఫెక్ట్ గా వచ్చాయండి, ఇంకా మీరు చూసుకునే పర్లేదు. ఆ సైజెస్ చెప్తాను, దాన్ని బట్టి అయితే బుక్ చేసేసుకోండి. ఎంత బాగున్నాయి అంటే సిస్టర్, వచ్చిన తర్వాత వేసుకొని నాకు కంపెనీ ఫోటో పెట్టేసేయండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా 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 తెప్పిస్తాను. ఈ కలెక్షన్ వచ్చేసి నిజంగా ఇంత బ్యూటిఫుల్ గా ఉంటుంది, ఇంత రీజనబుల్ వస్తుందని అస్సలు అనుకోలేదండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ డ్రెస్సెస్ అన్ని మీ సొంతం చేసేసుకోండి. ఓకేనా సిస్టర్? సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి డాలీ ఫ్రాక్ అండి. అసలు నిజంగా ఇంత బ్యూటిఫుల్ గా ఉంటదని డ్రెస్ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సిస్టర్, అంత బాగుంది అనమాట డ్రెస్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ ఆర్గంజా వస్తుందండి. అంటే మనకి చూడండి ఎంత సాఫ్ట్నెస్ ఉందో, ఒకసారి దగ్గరగా చూడండి ఫ్యాబ్రిక్ ఎంత సాఫ్ట్ గా ఉంది చూడండి, మెత్తగా దూదున్నట్టు ఉందండి, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. ఇక్కడంతా మనకి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి, ఇది మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చారు. అండ్ ఫుల్ గేరా, లోపల వచ్చేసి మనకి ఇదిగోండి మంచిగా can can ఇచ్చారు. అలాగే మంచిగా కాటన్ లైనింగ్ అన్ని ఉన్నాయండి దీంట్లో, చాలా బాగుంది. అలాగే బుట్ట చేతులు, ఎంత బాగుందంటే డ్రెస్సు, వెనకమాల జిప్ చూడండి, డ్రెస్ ఎంత బాగుంది అసలు. ఇదిగోండి ఇదిగోండి చూసారా ఎంత బాగుందో అసలు. స్క్రీన్ కూడా సరిపోవట్లేదు సిస్టర్, కింద పెట్టి చూపిద్దామంటే అంత పెద్దగా ఉన్నాయండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్లు. దీంట్లో త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, చూపిస్తాను. సైజెస్ వచ్చేసి thirty six, thirty eight, forty. Perfect measurement. Cost ఎంత తెలుసా సిస్టర్? ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ, ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్రీ షిప్పింగ్ ఎనిమిది వందల యాభై రూపాయలు, పైగా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్. ఇంకా మిస్ అవ్వకుండా ఉంటారు కదా మరి. చాలా బాగున్నాయి కలెక్షన్ వచ్చేసి. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి. అంటే ఇది ఇప్పుడు ఫార్టీ అంటే పెద్దవాళ్ళ సైజ్ వచ్చింది సిస్టర్. ఎస్ అంటే థర్టీ సిక్స్ అంటే ఎస్ సైజ్ వాళ్ళు తీసుకోండి, థర్టీ ఎయిట్ అంటే ఎం సైజ్ వాళ్ళు తీసుకోండి, ఫార్టీ అంటే ఎల్ సైజ్ వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే ఇంత పెద్ద సైజెస్ వస్తాయని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి. టేప్తో కూడా కొలిచి చూసాను, కరెక్ట్ మెజర్మెంట్లు ఉన్నాయి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి సిస్టర్, ఓకేనా? మళ్ళీ సిస్టర్ చూడండి, ఇదిగోండి. అసలు పార్వతక్కకి ఫ్రాక్ అసలు స్క్రీన్కి సరిపోవట్లేదు రమ్య అంటుంది. ఇదిగో చూడండి, ఓకేనా? చూడక్క దగ్గరగా చూపించు సిస్టర్. ఎస్ సైజ్ వాళ్ళు, ఎం సైజ్ వాళ్ళు, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, నలభై సైజ్ అయితే ఉందండి. ఎనిమిది వందల యాభై రూపాయల ఫ్రీ షిప్పింగ్. చాలా మంచి ఫ్రాక్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి, అసలు సూపర్ అంటే సూపర్. అసలు ఇది ఫార్టీ మెజర్మెంట్ ఉందండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో సైజు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి డ్రెస్. సూపర్గా ఉందండి డ్రెస్ వచ్చేసి. దీంట్లో కలర్ కాంబినేషన్ నేను చూపిస్తాను, చూడండి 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 ఎంత బాగుందో చూడండి అసలు. రమ్య కలెక్షన్ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. దీంట్లో కూడా thirty six, thirty eight, forty perfect మెజర్మెంట్లు అండి. అంటే పెద్ద సైజు వాళ్ళే తీసుకోండి. ఎస్ వాళ్ళు, ఎం వాళ్ళు, ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఫెస్టివల్ అంతా మన దగ్గర ఉండాలి డ్రెస్ వేస్తే. అలా ఉందండి డ్రెస్. అసలు ఎంత బాగుందనండి చూసారా. మంచి blue, pink, white colour combination లో సూపర్ గా ఉంది పీస్ వచ్చేసి. సిస్టర్ ఇది వచ్చేసి pink, white, green colour combination అండి, చాలా బాగుంది. దీంట్లో కూడా ఎస్ వాళ్ళు, ఎం వాళ్ళు, ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్లు. ఎనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోటో తీసా సిస్టర్. ఇది చూసారా ఎలా ఉందో, అద్దిరిపోయిందండి కలర్ కాంబినేషన్, మామూలుగా లేదు అసలు. ఇది వచ్చేసి మనకి పన్నెండు పదమూడు సంవత్సరాల పిల్లలకు కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి, అంత బాగుంది అనమాట పీస్ వచ్చేసి. అసలు మంచి హ్యాష్ కలరు, పింక్, అసలు గ్రీను, వైట్, సూపర్ ఉందండి పీస్. చాలా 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 బాగుందండి అస్సలు. చూడండి డాలీ ఫ్రాక్స్ అంటే డాలీ ఫ్రాక్స్ అండి. ఇది ఫ్యాబ్రిక్ కూడా చూసారా ఎంత బాగుందో, soft george georgette organza fabric అండి. ఇది ఎంత మెత్తగా ఉందో. అండ్ ఫ్రాక్ అంతా మంచి షైనింగ్ తో ఉంది. అండ్ నెక్ ప్యాటర్న్ చూడండి ఒకసారి. నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి మంచి వర్క్ అయితే చేశారు. వెనక మళ్ళీ జిప్ ఇచ్చారు. అండ్ దీని సైజెస్ వచ్చేసి మటుకి ముప్పై ఆరు, ముప్పై నాలుగు, ముప్పై ఎనిమిది. కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై ఫ్రీ షిప్పింగ్. ముప్పై ఆరు, ముప్ సారీ ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది. కాస్ట్ ఎనిమిది డెబ్బై ఫ్రీ షిప్పింగ్. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. ఇదే పీస్ మీకు ముప్పై ముప్పై ఆరేనా?
ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది.
Okay ఓకే ఓకే సిస్టర్ ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది సేమ్ పీస్. ఒకవేళ మీ చిన్న పాప పెద్ద పాప ఉన్నారు, సేమ్ వేసుకోవాలనుకున్నా తీసేసుకోవచ్చు. చూడండి ఎనిమిది డెబ్బై ఫ్రీ షిప్పింగ్. సూపర్గా ఉంది పీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు సిస్టర్. ఇది చూడండి, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అవుతున్నాయి కదా, ఆన్లైన్ మొత్తం ట్రెండింగ్ అవుతుంది కదా లంగా జాకెట్ మోడల్. చూస్తే లంగా జాకెట్ లాగే ఉంటుంది కానీ లంగా జాకెట్ కాదనమాట. చాలా మంచి కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగుందో, మనకి బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా ఇచ్చారు, ఇక్కడ వచ్చేసి కుచ్చి ఇచ్చేసారు. చాలా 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 బాగుంది డ్రెస్. అస్సలు చూడండి అండి, అద్దరిపోయిందండి పీస్. చూసారా, ఇదిగోండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది డ్రెస్ చూడండి అసలు. సిస్టర్ దీని సైజెస్ మట్టుకి అసలు మంచి సైజెస్ అండి. ఇరవై నాలుగు ఉంది, ఇరవై ఆరు ఉంది, ఇరవై ఎనిమిది ఉంది, ముప్పై ఉంది, ముప్పై రెండు ఉంది, ముప్పై నాలుగు వరకు ఉంది. ఇరవై నాలుగు నుంచి ముప్పై నాలుగు సైజు వరకు సేమ్ పీస్ దొరికిద్ది మీకు. సేమ్ పీస్ ఇరవై నాలుగు సైజు నుంచి ముప్పై నాలుగు సైజు వరకు సేమ్ పీస్ ఉంది. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్. అసలు ఫ్యాబ్రిక్స్ అయితే మటుకు అన్ని సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్ ఏనండి. చాలా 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 బాగున్నాయి. ఇప్పుడు న్యూ ట్రెండింగ్ ఫ్యాబ్రిక్స్ అనమాట ఇవి. అందరూ నెట్ అనుకుంటారేమో, అసలు నెట్టే తెప్పించలేదు సిస్టర్. ఇప్పుడు ట్రెండింగ్ ఏ కలెక్షన్ అయితే ఉందో అదే తెప్పించాను, అన్ని బ్రాండెడ్ తెప్పించాను. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది పీస్. ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్ వరకు ఉందండి same piece. Twenty four, twenty six, twenty eight, thirty, thirty two, thirty four. ఎనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్. సిస్టర్ ఇది చూడండి, డ్రెస్ చూసారా ఎంత బాగుందో, నెక్ ప్యాటర్న్ చూసారా ఎంత సూపర్గా ఉందో. అసలు ఫ్యాబ్రిక్స్ అయితే మట్టుకు అన్ని బ్రాండెడ్ ఫ్యాబ్రిక్స్ అండి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్, మంచి షోరూమ్ ఐటమ్ అండి. చాలా బాగున్నాయి సిస్టర్, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అండి. దీంట్లో కూడా మీకు ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్ వరకు అయితే ఉందండి. ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్ వరకు ఉంది. డ్రెస్ అయితే చాలా హైలైట్గా ఉందండి. Twenty four, twenty six, twenty eight, thirty, thirty two, thirty four same piece ఉంది. కాస్ట్ ఎనిమిది యాభై ఫ్రీ షిప్పింగ్. అస్సలు మిస్ చేసుకోవద్దు సిస్టర్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఫ్రాక్ వచ్చేసి సూపర్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో, ఇదిగోండి సూపర్ అంటే సూపర్గా ఉంది. జస్ట్ ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్ వరకు అయితే డ్రెస్ అవైలబుల్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో అసలు.
సిస్టర్, ఈ డ్రెస్ చూసారా ఎంత బాగుంది అసలు, చాలా బాగుందండి. మంచి సాఫ్ట్ మనకి షింబర్ వస్తుంది అనమాట. చాలా బాగుంది క్లాత్ కూడా అసలు. చూడండి నెక్ ప్యాటర్న్ చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. చూడండి కింద వచ్చేసి మనకి ఇట్లా ఫిల్స్ ఇచ్చారండి, ఎందుకంటే ఎత్తుగా ఉంటే బొమ్మలాగా ఉంటారని చక్కగా మన can can అన్ని ఇచ్చారండి. పైన వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చూడండి ఎంత బాగుందో, మొత్తం మనకి క్రషింగ్ ఇచ్చారండి, బుట్ట చేతులు ఇచ్చారు చూడండి. దీంట్లో కూడా ఆస్టీ sister twenty four, twenty six, twenty eight, thirty, thirty two, thirty four. ఎనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్, ఎనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్ వరకు సేమ్ పీస్ ఉందండి. బ్రాండెడ్ కదా సిస్టర్, ఎందుకంటే అందరికీ నచ్చిద్దని చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఒకటే మోడల్ తెప్పించాను. చూడండి ఎంత చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి అసలు, చాలా బాగుందన్నమాట. పిల్లలు వేసుకుంటే మట్టుకి బుట్ట బొమ్మలాగా ఉంటారండి, ఎంత అందంగా ఉంటారో మిస్ చేసుకోమాకండి సిస్టర్. మంచి ఎల్లో కలర్ అండి, ఎల్లో కూడా కాదు ఇది, మంచి గంధం కలరు, అలాగే పీ టమాటా పింక్ కాంబినేషన్లో ఇచ్చారు. అసలు ఎంత బాగుందో చూసారా. మనకి మంచి సాఫ్ట్ మనకు ఆర్గంజా కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఫిల్స్ అలాగే ఇగో చూడండి బుట్ట చేతులు, చాలా మెత్తగా ఉంటుందండి పిల్లలు వేసుకుంటే. దీంట్లో కూడా మనకి twenty four, twenty six, twenty eight, thirty, thirty two, thirty four sizes అయితే ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి కేవలం ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్, ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్. డ్రెస్సెస్ మిస్ చేసుకోవద్దు సిస్టర్. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డ్రెస్. అసలు వచ్చిన తర్వాత రమ్యక్క పిల్లలకి వేస్తే ఎంత అందంగా ఉందో రమ్యక్క అంటారు. చూడండి అసలు వెతికి మరీ సెలెక్షన్ చేసి మరీ తెప్పించాను సిస్టర్ కలెక్షన్. పిల్లలకి వేస్తే అందంగా ఉండాలి, మెత్తగా ఉండాలి, వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవ్వాలి, వేసుకుంటే మంచి గ్రాండ్ లుక్ రావాలి అని చెప్పి మరీ తెప్పించానండి. చాలా బాగున్నాయి అసలు అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు, చాలా సూపర్గా ఉన్నాయి డ్రెస్సెస్ అన్నీ చూపించేశాను. మంచిగా ఫ్రీ షిప్ మంచిగా ఫ్రీ షిప్పింగే కాబట్టి టకాటకా బుక్ చేసుకోండి. అందులో మళ్ళీ ఇప్పుడు మనకి క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది, న్యూ ఇయర్ ఉంది, హ్యాపీగా చూ తీసుకొని పక్కన పెట్టేసుకోండి సిస్టర్. పండగలు వస్తున్నాయి కాబట్టి పిల్లలకి చాలా అందంగా ఉంటాయండి వేసుకుంటే. సేమ్ పీసెస్ ఉన్నాయి, ఒకవేళ మీ చిన్న పాపకి పెద్ద పాపకి సేమ్ వేయాలన్నా వేయొచ్చు. చక్కగా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి వీడియో. మంచి కలెక్షన్ వచ్చింది కిడ్స్ వేర్లో, హ్యాపీగా చూసి నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి sister. Bye sister, take care.